నమస్తే, welcome to 3TV. Telangana అంటే చాలా విశేషణాలు చెప్పొచ్చు. వైతాళికుడు, సిద్ధాంతకర్త, రకరకాలుగా. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి 92వ జన్మదినం సందర్భంగా ఈరోజు మనతో desapati srinivas గారు ఉన్నారు. desapati srinivas గారు తెలంగాణ ఉద్యమకారుడు, కవి, రచయిత, వాగ్గేయకారుడు, అన్నిటికంటే ముఖ్యంగా అణువణువున తెలంగాణ ఆత్మ ఉన్నవాడు, గుండెల్లో నిరంతరం వాన కురుస్తున్నవాడు ఆ desapati srinivas గారు ఈరోజు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు, welcome to 3TV.
నమస్కారం srisail reddy గారు.
నమస్తే. ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఆయనని ఒక మాటలో చెప్పాలంటే ఎట్లా వర్ణిస్తారు ఆయనని?
ఒక మాటలో చెప్పాలంటే తెలంగాణ తల్లి తన కోసం నియమించుకున్న వకీలు జయశంకర్ సార్, ఒక అడ్వకేట్.
బ్రిలియంట్. యా.
ఆయన తెలంగాణ పక్షాన వకాల్తా పుచ్చుకొని జీవిత పర్యంతం వాదిస్తూ వచ్చాడు. చాలా శ్రద్ధ కలిగిన అడ్వకేట్ ఆయన. అంటే నిరంతరం తన వాదనను పదును పెట్టుకుంటూ వచ్చినాడు ఆయన. అవతలి వాళ్ళ దుర్మార్గ భావజాలాన్ని, ఆధిపత్య భావజాలాన్ని భగ్నం చేయటానికి, దాన్ని పూర్వపక్షం చేయటానికి ఆయన తన వాదనని నిరంతరం పదును పెట్టుకుంటూ వచ్చినాడు. చాలా శ్రద్ధతో చేశాడు. ఒక పవిత్ర కర్తవ్యంగా ఆ పని చేసినాడు అనమాట. ఎట్లా ఉంటుందంటే srisail reddy గారు, ఒక దశలో అసలు మనం చెప్పేది ఎవరు వినరు, ప్రపంచం మనల్ని పట్టించుకోదు. మనం సత్యం చెప్పినా కూడా జీర్ణమంగే సుభాషితం అంటాడు మన భర్తృహరి కూడా.
యా.
ఆ మంచి మాట నాలోనే జీర్ణమైపోయింది అని చెప్తే ఎవరు వినేవాళ్ళు లేరు. ఆయనకు 69 ఉద్యమం ఒక విరామానికి గురైన తర్వాత, అంటే జయశంకర్ గారు ఎప్పుడు అనేది అనమాట, తెలంగాణ ఉద్యమానికి విరామమే తప్ప విరమణ లేదు అనేవాడు ఆయన. ఒక విరామం వచ్చింది 69 ఉద్యమం తర్వాత. అప్పుడు ఎవరు అసలు తెలంగాణ గురించి మాట్లాడితే పట్టించుకునే వాళ్ళు లేరు, వినే మానవుడు లేడు.
యా,
అప్పుడు ఎవరికైనా ఏమొస్తుంది సార్, ఒక డిప్రెషను, ఒక నిరాశ, నిస్పృహ, ఇక దాని గురించి మనకు ఆలోచించాలని కూడా అనిపించదు.
నిజం.
కానీ ఆయన వదిలిపెట్టలేదు సార్. ఆయన తెలంగాణకు జరుగుతున్న వివక్ష విద్రోహాలని రికార్డ్ చేస్తూ పోయారు తదేక దీక్షతో. మీరు మలిదశ తెలంగాణ ఉద్యమంలో విద్యారంగంలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడారన్నా, నీటికి సంబంధించిన అన్యాయాల గురించి మాట్లాడారన్నా, తర్వాత ఒప్పందాలు, పెద్ద మనుషుల ఒప్పందం కావచ్చు, వివిధ సూత్రాలు కావచ్చు, ఆయా సందర్భాల్లో ఏం జరిగింది, ఆ ఒప్పందాలు ఎట్లా ఉల్లంఘనకు గురయ్యాయి అన్నది కానీ, ఉద్యోగ రంగంలో జరిగిన దగ, అన్యాయం కానీ, వీటన్నిటికీ మనందరికీ రెఫరెన్స్ జయశంకర్ గారే.
అవును,
ఆయన పుస్తకమే, ఆయన రాసిన పుస్తకాలే, ఆయన చెప్పిన ఉపన్యాసాలే, అవే రెఫరెన్స్.
యా.
అవతల వాళ్ళు ఎక్కడన్నా ఒక మాట మాట్లాడితే మనం వెంటనే జవాబు కోసం వెనక్కి తిరిగి చూసింది జయశంకర్ గారి వైపు.
తడుముకు.
సార్ ఏమిటి సార్ ఇట్లా అంటున్నారు అని. వెంటనే ఆయన అక్కడ సత్యం ఏమిటో అంటే, ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే సార్, ఆయన తెలంగాణ ఉద్యమానికి 3 దశలు. ఒకటి 1952 ముల్కీ ఉద్యమం, రెండవది 69 ఉద్యమం, మూడవది మలిదశ తెలంగాణ ఉద్యమం. ఈ మూడింట్లోనూ ఆయన ఉద్విగ్నమైన భాగస్వామి. ఈ 3 దశల్లోనూ ఆయన ఉన్నాడు, కర్మసాక్షి వాటికి.
ఉన్నారు. ఎస్.
అందుకే నేను ఆయన గురించి పాట రాస్తున్నప్పుడు వాటన్నిటి గురించి చెప్తూ వచ్చాను. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. చరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోనా, సాయుధ రైతాంగ పోరు పొద్దు పొడుపులోనా, వీరభూమి ఓరు గల్లు ఒడలు పులకరించే, పసిగుడ్డుగా పొత్తిళ్లలో పిడికిలి బిగించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, భద్రకాళి చెరువులోన, భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే, తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, గండమోలే ఆంధ్రదండు దండిగా వచ్చింది, కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది, మర్కజి హై స్కూలులోన మంటలు మాట్లాడే, సిటీ కళాశాలలో కొన్నెత్తురు కొట్లాడే, ముల్కి పోరులోన నువ్వు ముందు కురికినావు, గైరు ముల్కి గోబ్యాక్ అని గొంతు విప్పినావు, నిదురపోని రాతిరివై, నిదురపోని రాతిరివై నిప్పులు చెరిగావు, తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.
బతుకమ్మలు మురిసే మన జయశంకర్ సారు.
మొట్టమొదట మనకి పోలీస్ యాక్షన్ తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేటర్స్ రూల్ ఉంది ఒక సంవత్సరం పాటు. అప్పుడు వెల్లోడి అనే అడ్మినిస్ట్రేటర్ ఆయన తెలంగాణ పరిపాలకుడిగా ఉన్నాడు. ఆ దశలో ఏం చేశారంటే తెలంగాణ వాళ్ళను ఉద్యోగాల్లోకి తీసుకోకూడదు, అంటే ఎనిమీ ఎంప్లాయీస్ అన్నారు. అంటే ఆ టర్మ్ ఎనిమీ ఎంప్లాయీస్ అన్నారనమాట వాళ్ళు.
ఆ టర్మ్
అందుకని మద్రాసు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి ఉద్యోగులను తీసుకున్నారు. తర్వాత వాళ్ళు అక్కడ బ్రిటిష్ పరిపాలనలో ఉండటం వల్ల విద్యాలయాల సౌకర్యం చాలా వచ్చి ఇంగ్లీష్ చదువులు చదువుకున్నారు. ఈ సివిల్ అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఉర్దూ రాదు. తెలంగాణ అంతా ఉర్దూ.
అవును.
అప్పటి వరకు పరిపాలన అంతా కూడా ఉర్దూలో సాగింది.
యా.
నిజాంల పరిపాలన అంతా కూడా ఉర్దూలో సాగింది.
అవును.
అద్భుతంగా ఉర్దూ చదువుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేసిన వాళ్ళు, పండితులైనటువంటి వాళ్లకు ఎవరికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. అంటే చూడండి ఒక్కసారి దశ ఎట్లా మారిపోతుంది చూడండి. రెండు భిన్న చారిత్రక దశలు ఉన్న ప్రాంతాలని అసమంజసమైన పద్ధతిలో కలిపితే వచ్చే విపరిణామాలు ఇవన్నీ కూడా.
అవును.
ఇటు ఉర్దూ చదువుకున్న వాళ్ళంటే మన మాతృభూమిలో మన పరిణామంలోంచి వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు లేవు. వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుందని చెప్పి ఉద్యోగాలు అన్నమాట. అట్లా ఉద్యోగాల్లోకి వచ్చేసినారు. ఉద్యోగాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఏమిటంటే, అంటే ఈ సైనిక చర్యతో పాటు వచ్చారు కనుక, సైనిక చర్యతో పాటు వచ్చిన వాళ్ళల్లో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన సైనికులు కూడా ఉన్నారు. ఇక్కడ పాయగా నవాబుల భవనాలను కూడా ఆక్రమించుకున్నారు ఇక్కడంతా కూడా. అంటే వాళ్ళకి ఒక మనస్తత్వం ఏమైందంటే మేము ఈ ప్రాంత విజేతలం, విజేతల్లాగా ప్రవర్తించడం మొదలుపెట్టారనమాట.
యా.
తర్వాత ఇక్కడి కట్టు బొట్టును అవమానించడం, తినే తిండిని అవమానించడం. తర్వాత అంటే నిజంగా ఇంకొక మాట కూడా ఏంటంటే లంచగొండితనం కూడా పెరిగింది అప్పుడు. అంతకుముందు తెలంగాణలో ఎట్లా ఉండేదట అంటే మన చాలామంది ఆ రెవెన్యూ రాసినవి కూడా ఏదో కొంచెం నెయ్యి ఇవ్వడం, పాలు ఇవ్వడం ఇలా ఉండేది.
మన పెద్దలు చెప్తా ఉంటారు కదా.
అది తీసుకుపోయి ఆఫీసర్ ఒక పద్ధతిగా ఒక సిస్టమేటిక్గా కరప్షన్ అనేది మొదలైందనమాట. సో ఇవన్నీ తెలంగాణ సమాజంలో ఒక రకమైన వైమనస్యానికి కారణమైంది. రెండవది ఇక్కడున్న ముల్కీ రూల్స్ని తుంగలో తొక్కుతూ, ముల్కీ రూల్స్ ఎప్పటి నుంచో ఇక్కడ అమల్లో ఉన్నాయి. అంతకుముందు కాయస్థులు లేదా మన ఉత్తరాది వాళ్ళు ఉద్యోగాల్లోకి వస్తున్నప్పుడే ముల్కీ రూల్స్ ఫ్రేమ్ అయ్యాయి. ఆ ముల్కీ రూల్స్ను తుంగలో తొక్కుతూ వీళ్ళందరూ వస్తున్నారు. వచ్చి ఆ ఉద్యోగాల్లో స్థిరపడుతున్న క్రమంలో అరే మన ఉద్యోగాలు, మన స్కూళ్ళల్లో మనకు సంబంధించిన అడ్మిషన్లు, వీటిల్లో మనకే అప్రధానం అయిపోతున్నాం ఏమిటనే ఒక ఆందోళన మొదలై మర్కజీ హై స్కూల్లో విద్యార్థుల సభ జరిగింది. ఆ సభకి జయశంకర్ గారు అందులో భాగస్వామి.
అవును.
ఆ తర్వాత సిటీ కాలేజీలో ఒక మీటింగ్ జరిగింది. దానికి బయలుదేరారు జయశంకర్ గారు. ఆయన భువనగిరి దగ్గర బస్ ఫెయిల్ అయింది. అప్పుడు బస్సులు ఎట్లా ఉన్నాయో తెలుసు కదా, అంత కండిషన్గా ఉండేది కదా, బొగ్గుతో నడిచేవి.
అవును.
అక్కడ భువనగిరి దగ్గర బస్ ఫెయిల్ అయితే ఆయన ఆ సభకు చేరుకోలేకపోయాడు.
హ్మ్.
సభ మీద కాల్పులు జరిగాయి.
హ్మ్.
కాల్పులు జరిగి నలుగురు చనిపోయారు.
హ్మ్.
ముల్కీ పోరాటం అంటాం, అదే గైర్ ముల్కీ go back, idli sambar go back.
హ్మ్. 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 Go back. Yeah!
అంటే అప్పుడు వాళ్ళు వచ్చి హోటళ్ళు పెట్టి ఇక్కడ ఇడ్లీ సాంబార్లు అనేవి కొత్తగా మొదలైంది తెలంగాణలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆ దాంతో అన్నారు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అన్నారు.
హ్మ్. మద్రాసీలని.
అంటే మద్రాసు యొక్క ప్రభావం వల్ల వాళ్ళకి ఇవన్నీ ఉన్నాయి కదా.
ప్రభావం. యాహ్!
అప్పుడు జయశంకర్ గారు ఎప్పుడు ఒక మాట అనేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఏంటంటే, నిజంగా ఆ రోజు నేను చనిపోయినా బాగుండేదయ్యా, నేను ఆ సిటీ కాలేజీకి చేరుకుని నేను చనిపోయి ఉంటే ఈ 50 సంవత్సరాలు తెలంగాణ అనుభవించిన నరకయాతన చూసే ఆ గతి నాకు ఉండకుండా పోయేది, అది చూడవలసి వచ్చింది నేను అన్నాడు.
హ్మ్.
అంటే మనకెవరికి కాన్షియస్నెస్ లేదు, కానీ ఆ కాన్షియస్తో ఉండి తెలంగాణకు జరుగుతున్న అన్యాయం అర్థమయ్యి ఒకరితో చెప్పలేక, ఎవరు వినకపోతే, జరుగుతున్న దాన్ని చూసి సహించలేక ఏం చేయలేని ఒక హెల్ప్లెస్ కండిషన్, అది ఎంత అవస్థ పెడుతుంది మనిషిని.
హ్మ్. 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 ఓ నిస్సహాయత. చాలా.
ఆ బాధనైనా జీవితం అంతా కూడా అనుభవించాడు.
తినేస్తది లోపల నుంచి. యాహ్!
జీవన పర్యంతం ఒకటే ఎజెండా, తెలంగాణ రాష్ట్ర సాధన అనే ఎజెండా తప్ప మరొక ఎజెండా లేదు ఆయనకి.
యాహ్! ఇంకో పని లేదు ఆయనకి. యాహ్!
అట్లా ఆయన ఈ భావజాలాన్ని బలోపేతం చేస్తూ వచ్చాడు.
యాహ్!
బలోపేతం చేస్తూ అంటే సార్ మరణించిన తర్వాత ఆయన ఇంట్లో చూస్తే సార్, ఎప్పటి నుంచో 52 నుంచి ఉన్న బడ్జెట్ అంతా కూడా ఆయన రికార్డ్స్ ఉన్నాయి ఆయన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆ బడ్జెట్లో ఫండ్స్ ఎలా పోతున్నాయో నోట్స్ రాసుకొని పెట్టుకున్నాడు ఆయన సాధికారతతోని.
పూర్తి సాధికారతతో, గణాంక సహితంగా.
ఆయన ఎప్పుడు కూడా సాధికారంగానే మాట్లాడారు సార్, ప్రల్లదనం లేదు మనిషిలో.
యాహ్! లేదు. లేదు.
సభలో మాట్లాడితే సాధికారంగా మాట్లాడడం, సాక్ష్యాధారాలతో మాట్లాడటం.
హ్మ్. మాట్లాడడం. యాహ్!
తర్వాత ఒక మాట మాట్లాడితే ఆచి తూచి మాట్లాడేవాడు సార్. ఆయన ఉపన్యాసం చెప్తుంటే సార్ది మేఘ గంభీర స్వరం.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు అనేది అబ్బాయి ఎంత అద్భుతంగా ఉంటుంది సార్ మీ వాయిస్, ఏదైనా ఒక డబ్బింగ్ చెప్పిస్తే బాగుండు అనిపిస్తుంది సార్, వాయిస్ రికార్డులో చాలా బాగుంటుంది అంటే ఏమన్నాయా నువ్వేదో అంటుంటావు ఇట్లా అనేది నన్ను.
హ్మ్. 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 యాహ్! <laughs>
తర్వాత మాట్లాడితే వాక్యం గోడ కట్టినట్టు ఉంటుంది సార్, పక్కడబంది, ఎక్కడ శైథిల్యం ఉండదు వాక్యంలో, చిన్న శైథిల్యం ఉండదు.
హ్మ్. బా! యాహ్! యాహ్! హ్మ్.
ఆయన ఉపయోగించే పదాలు చాలా అప్రాప్రియేట్గా ఉంటాయి.
హ్మ్.
అంటే ఏ భావం చెప్పదలుచుకున్నారో ఆ భావానికి అనుగుణమైన అప్రాప్రియేట్ పదం వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంత అప్రాప్రియేట్గా ఎట్లా స్ఫురిస్తాయి సార్ అని అడిగాను.
హ్మ్. హ్మ్.
దానికి సార్ చాలా ఇంట్రెస్టింగ్ జవాబు చెప్పారు.
హ్మ్.
నేను ముందు ఉర్దూలో ఆలోచిస్తాను శ్రీనివాస్ అన్నాడు.
హ్మ్.
నేను నా ఆలోచన ఉర్దూలో సాగుతుంది.
నేటివ్.
ఎస్, నేను నా ఆలోచన ఉర్దూలో సాగుతుంది, తర్వాత దానికి నేను సమానార్థకాల్ని ఇంగ్లీష్లోను తెలుగులోను వెతుకుతాను అని అంటారు అనమాట.
హ్మ్. ఆ క్లారిటీ ఆఫ్ థాట్ ఉన్నప్పుడు,
అవును
లోపల ధర్మాగ్రహం ఉన్నప్పుడు, అది ఆ ధర్మాగ్రహం ఉన్నప్పుడు ఆ పదాలు అవన్నీ కూడా వచ్చేస్తాయి.
అవును, కరెక్ట్గా చెప్పారు. ధర్మాగ్రహం సమకూరుతాయి సమకూరుతాయి.
అంత చిత్తశుద్ధి ఉన్న జయశంకర్ గారికి అవన్నీ కూడా అట్లా సమకూరడం అనేది ఆశ్చర్యమేం కాదు.
కాదు. అంటే ఆయన is a scholarly person sir.
Yes yes యా.
ఆయన పండితుడు. ఆయన అలీగఢ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడు. తర్వాత ఆయనకి తెలుగు సాహిత్యం మీద కూడా గొప్ప అవగాహన ఉంది సార్. ఆయన నాతో ఒక మాట ఏమన్నారంటే, గాలిబు కవితల అనువాదం దాశరథి కన్నా సదాశివ చాలా దగ్గరగా చేశాడు అన్నాడు. అంటే అట్లా తులనాత్మకంగా పరిశీలన చేసి చెప్పగలిగేవాడు.
Yeah.
తర్వాత మేము తెలంగాణ రచయితల వేదిక సభని వరంగల్లో పెడితే, రచయితల వేదిక సభలో నేనేం మాట్లాడతానయ్యా అన్నాడు. అంటే లేదు సార్ మీరు మాట్లాడాలి అని మేము అంతా ఒత్తిడి చేస్తే వచ్చినాడు. వచ్చి తెలుగు భాష మీద ఉర్దూ ప్రభావం గురించి మాట్లాడాడు సార్. ఎంత అద్భుతంగా మాట్లాడాడు అంటే,
ఒకటి రెండు అనెక్డోట్స్ చెప్పండి.
అంటే తౌరక్యాంధ్రము అని అంటారు కదా, తౌరక్యాంధ్రము తురకం కలిసిన తెలుగు మాట్లాడతారని జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఒక సందర్భంలో అన్నట్టు. ఆయన మహానుభావుడు పాపయ్య శాస్త్రి గారు, ఆయన పట్ల మనకు పూర్తి గౌరవం ఉంది. కానీ ఈ ఆంధ్ర వాళ్ళకు ఉండే ఒక పాక్షిక దృష్టి, ఒక సంకుచిత దృష్టి, అవమానకర దృష్టి ఒకటి ఉంది కదా
యా. ఇదే వ్యంగ్యమో చురకో ఏదో మొత్తానికి ఆయన అన్నాడు.
అన్నాడు. అని అంటే అప్పుడు ఈయన యువకుడు జయశంకర్ గారు, ఈయన ఛార్జీలు పెట్టుకొని గుంటూరు పోయినాడు. గుంటూరు పోయి పాపయ్య శాస్త్రి గారి ఇంటికి పోయి కలుసుకొని, మీరు ఎట్లా ఎట్లా అంటారు సార్ అని అడిగాడట. అడిగి ఒక మాట అన్నాడట, మీ పద్యాల్లో కూడా ఉర్దూ ఉంది సార్ అన్నాడట. ఆయన ఆశ్చర్యపోయాట, నా పద్యాల్లో ఉర్దూ ఉండడం ఏమిటా అన్నాడట. ఉంది అన్నాడట. అని ఆయన శ్రమజీవుల గురించి రాస్తూ, మా కండలు పిండిన నెత్తురు మీ గుండెల కద్దిన అత్తరు అని రాశాడు.
ఓ అత్తరు.
జంధ్యాల పాపయ్య శాస్త్రి, ఈ అత్తరు ఏమిటి సార్, ఇత్తరు, అది ఉర్దూ నుంచి వచ్చింది సార్ అని చెప్పినట. తర్వాత వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో భాగంగా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఒక పద్యం రాశారు. అదేమిటంటే, ఆంధ్ర రాష్ట్రము రాజాజీ మున్నగు పెద్దలకు మా ఆంధ్ర రాష్ట్రము పేరంటేనే బేజారెత్తును గుండెలు అని రాసినారట.
బే
ఈ బేజారేమిటి సార్, బేజార్ అన్నది కూడా ఉర్దూ అని చెప్పి, అసలు ఉర్దూ అంటే మనం ఇప్పుడు పత్రికల్లో వచ్చేది వ్యవహార భాష, ప్రామాణిక భాష అని అంటుంటారు కదా. ఆయన చెప్పేది జైలు నుంచి ముగ్గురు ఖైదీల పరారి, జైలు ఉర్దూ, ఖైదీలు ఉర్దూ, పరారి ఉర్దూ, దీంట్లో ఏముంది తెలుగు చిన్న చిన్న ప్రత్యయాలు తప్ప కదా అనేది ఒకటి.
యా.
తర్వాత ముద్దై, మనకి కోర్టులో ముద్దై అంటారు.
అవును.
ముద్దై అంటే నేర ఆరోపితుడు కాదు, దావా వేసినవాడు.
ఓకే, ముద్ద.
ముద్దా, జో ముద్దా ఉఠాయా ఉన్ ముద్దై, అట్లా అన్నమాట.
ఓకే.
అది చెప్పేవాడు సారు. తర్వాత ఈ మూజువాణి ఓటు అని రాస్తారు పత్రికలలో.
అవును అవును, కరెక్టే.
అది మూజువాణి కాదు, మూజుబాని, నోటి మాటతోనే అంగీకరించడం అనమాట.
ఓ, మూ జుబానీ.
దాని ఏదో సంస్కృతం వాణి చేసేసారు, <laughs> జుబానీని కాస్త సంస్కృతం వాణి చేసినారు. దాన్ని చేసి ఇదే అసలైన తెలుగు అని అంటున్నారు.
అదే.
అట్లాగే ఇప్పుడు మొక్కజొన్న అంటాం మనం, అది మఖై నుంచి వచ్చింది మొక్కజొన్న.
హ్మ్. హుహు.
దాన్ని మొక్కజొన్న అని రాస్తారు.
హుహు. ఆ!
ఒక మొక్క దానికే ఉంటుంది, అన్ని మొక్కలే కదా, మొక్కజొన్న అని రాస్తారు.
<laughs>
ఇటువంటి అన్ని చాలా బ్యూటిఫుల్ అబ్జర్వేషన్స్ అన్నీ చెప్తూ, అంటే ఇంకా చాలా ఆయన చాలా పాండిత్య స్ఫోరకంగా మాట్లాడినాడు ఆయన.
యాహ్! హ్మ్. హ్మ్.
ఆయన ఉర్దూ కవిత మధురిమ అని టివి సుబ్బారావు గారని జయశంకర్ గారి గురు, ఆ గురువు ఒక పుస్తకం రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పుస్తకానికి శిష్యుడు ముందు మాట రాశాడు.
ఆ!
శిష్యుడు అయిన జయశంకర్ గారిని ముందు మాట రాయమన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దాంట్లో చాలా అద్భుతంగా రాశారు ఈ విషయాలన్నీ కూడా.
హ్మ్.
అంటే ఉర్దూ ఎట్లా దాని ప్రభావం ఉంటుంది అన్నది.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఉర్దూ అద్భుతంగా వచ్చు, ఇంగ్లీష్ అద్భుతంగా వచ్చు, చాలా బ్యూటిఫుల్ ఇంగ్లీష్ ఆయన మాట్లాడేది చాలా గొప్పగా ఉండేది.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా కరస్పాండింగ్ చేయవలసి వస్తే kcr గారు కానీ ఎవరైనా కానీ ఒక నేషనల్లో పెద్ద వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చినా జయశంకర్ గారే రాసేది.
హ్మ్. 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 హ్మ్.
అది ఎంత పకడ్బందీగా ఉండేదంటే సార్.
హ్మ్.
తర్వాత ఆ పదజాలం కూడా, డిక్షన్ కూడా రిచ్ డిక్షన్ అన్నమాట అది.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
అట్లా ఆయన ఏది రాసినా కానీ అంత అద్భుతంగా ఉండేది.
హ్మ్.
ఎప్పుడన్నా మనకి ఇమీడియట్గా ఒక సంఘటన జరగగానే డిసెంబర్ 9 ప్రకటించి వెనక్కి వెళ్ళారు, ఇది ఏమనాలి అని వెంటనే ఫోన్ చేసి అడిగితే అక్కడి నుంచి అది ఇంగ్లీష్ పత్రికలతో కానీ నేషనల్ లెవెల్లో వార్త పోవటానికి దాన్ని ఎలా కాయినేజ్ చేయాలన్నది వండర్ఫుల్గా చెప్పేది ఆయన.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
అట్లా ఆయన అంటే ఏ చిన్న సందేహం వచ్చినా ఆయన వైపు చూసే పరిస్థితి అన్నమాట. ఆయన అలా 1952 ఉద్యమంలో, 69 ఉద్యమంలో కూడా ఆయన చాలా యువకుడిగా చాలా ఆవేశపరంగా పాల్గొన్నాడు.
హ్మ్.
అందుకే నేను అదే పాటలో ఆయన గురించి రాస్తూ, రక్తసిక్త చరిత్రలో అదో అగ్నికీలా, 69 వేళ ఎగిసెను జనజ్వాల, కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు, ఆధిపత్య శక్తులపై అతడు వీరభద్రుడు, కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు, ఆధిపత్య శక్తులపై అతడు వీరభద్రుడు, ఆలోచన అవసరాన్ని తెలిసిన నిబద్ధుడు, తెలంగాణ కనుగొన్న, తెలంగాణ కనుగొన్న అతడు మరో బుద్ధుడు.
హ్మ్.
బుద్ధుడు అనేది అంటే ఒక గొప్ప తాత్విక ఇది చెప్పినవాడు బుద్ధుడు, కొంచెం అతిశయోక్తిలాగా అనిపించవచ్చు, కానీ ఒక తపస్సులో మునిగిపోయాడు ఆయన.
అవును.
ఆ తపస్సును నిరంతరం చేశాడు ఆయన. అందుకని అంటే ఈ నిబద్ధత కారణం ఏంటంటే 69 ఉద్యమంలో వచ్చిన వైఫల్యం అప్పుడు రావాడ సత్యనారాయణ గారని ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, ఆయన ఏం చెప్పారట అంటే జయశంకర్ గారికి, జయశంకర్ ఇలా మనం ఆవేశపడితే వరిగడ్డి మంటిలాగా వస్తుంది పోతుంది ఉద్యమము, అట్లా కాదు, దీనికి బలమైన భావజాల పునాది వేయాలి, ఎవిడెన్స్తో మాట్లాడాలి, మీరేం మాట్లాడినా కానీ అని అంటే ఇంకా అక్కడి నుంచి ఆయన ఒక లలిత్ కమిటీ ఏమిటి, నిధులు ఎలా తరలించారు, తర్వాత మన పెద్ద మనుషుల ఒప్పందాన్ని ఎట్లా నిర్వీర్యం చేసినారు, ఆయా సమయాల్లో ఎట్లా మాట్లాడినారు అంటే, ఒకవేళ తెలంగాణను మేము కనుక వదిలిపెట్టవలసి వస్తే కాలబెట్టిపోతాం అన్నాడు జలగ వెంగళరావు ఎవరో, నాకు కరెక్ట్గా అది మళ్ళీ ఒకసారి రెఫర్ చేయాలి అది.
హ్మ్. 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 యెస్. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇది ఎవరి మనస్తత్వం?
ఆక్రమణదారులు ఏం చేస్తారంటే వాళ్ళు కనుక అది వదులుకోవాల్సి వస్తే కాలబెడతారు.
కాలబెట్టిపోతారు.
ఇదేమ ఇటువంటి అన్నీ ఆయన గ్రంథస్థం చేశాడు. అప్పుడు మన తెలంగాణ ఆంధ్రను కలపాలన్నప్పుడు తెలంగాణ వాళ్ళ వైపు కలిస్తే మాకు వచ్చే లాభం ఏమిటి, మాకుండే ప్రయోజనం ఏమిటి? అప్పుడు సర్ప్లస్ స్టేట్ తెలంగాణ, అవతలనేమో లోటు బడ్జెట్తో ఉన్నది, అండ్ అక్కడ రాజధాని లేదు, భవనాలు లేవు, అనేక విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నది. కనుక ఈ కలపటం అనేది అక్కడి నుంచి వచ్చిన డిమాండ్, వాళ్ళ ప్రయోజనాల కోసం వచ్చింది. తెలంగాణకి ఏమిటి ప్రయోజనం? ఈ విషయాన్ని ఆంధ్రపత్రికలు రాశాయి. ఇలా అడుగుతున్న తెలంగాణ వాళ్ళకి మనకు జవాబు లేదు చెప్పడానికి అని చెప్పి రాశారు. ఇదిగో మన వాళ్ళు చేస్తున్న వీటి వల్ల తెలంగాణ వాళ్ళు ససేమిరా అంగీకరించడం లేదు అని చెప్పి ఆ రోజు వాళ్ళ మనసులో జరిగిన ఈ తతంగం అంతా కూడా, దాని వెనక ఉన్న అసలు ఉద్దేశాలన్నీ కూడా మనకేమో విషయాలంతా చాలా భావోద్వేగంగా చెప్పారు. మన దాశరథి లాంటి వాళ్ళు పొంగిపోయి నేను రా తెలంగాణ నిగళాలు తెగదొబ్బి ఆకాశమంతిత్తార్చినాను, నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను అని ఇట్లా రాస్తూ ఏదో 3 కోట్ల తమ్ములందరినీ కూడా నేను కలుపుతున్నాను, విశాలాంధ్ర గీతి పాడుతున్నానని పాపం భావోద్వేగంతో వీళ్ళున్నారు. వాళ్ళు ఆ భావోద్వేగంతో లేరు.
నారాయణ రెడ్డి గారు కూడా రాశారు.
అదేమో ఎన్టీ రామారావు రాయించాడు అనుకోండి, అంటే 69 ఉద్యమం నడుస్తున్నప్పుడు తల్లా పెళ్ళామ సినిమాలో ఆయన చేత రాయించాడు.
అదే అదే వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు నిండుగా వెలుగు జాతి మనది,
తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది, అందులో వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు ఒకటేనన్నా.
వచ్చాడన్నా. నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసిన, మీకు ఐడియా ఉంది. అయితే తెలుగుదేశం పార్టీలో తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళకి కూడా పార్టీ ఆఫీస్లోనే చర్చలు నడుస్తుండేవి, ఫైటింగ్ కూడా అవుతుండే. అయితే అప్పుడు ఈ పాట ఎవరో మీ నారాయణ రెడ్డి గారే నిండుగా వెలుగు జాతి అన్న అంటే నేనన్నా ఇప్పుడు దాన్ని కొంత మారుద్దాం, తెలుగు జాతి మనది రెండుగా వెలుగు జాతి మనది అన్నాను.
ఇట్లా రాశారు. నారాయణ రెడ్డి గారే అన్నారు ఆ మాట. చివరికి వచ్చేసరికి దాన్నే ఉందే రెండుగా అనొచ్చు అని ఆయన చివరి దశలో ఆయనే అన్నాడు.
తర్వాత కాలంలో యా
అయితే వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు ఒకటేనన్నా అని ఆయన రాస్తే కాళోజీ అడిగాడట, నారాయణ రెడ్డి మరి నువ్వు వచ్చిండని రాస్తున్నావా వచ్చాడని రాస్తున్నావా అని అడిగాడట.
ఏ వరాల మూట నీకు ఇష్టం?
వచ్చి కాదు కాదు, ఒకటే అన్నప్పుడు అది వ్యవహారంలో ఎందుకు లేదు, పుస్తకాల్లో ఎందుకు వ్యవహారంలో లేదు, మన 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 రాత భాషలో ఎందుకు లేదు, మన రేడియో భాషలో ఎందుకు లేదు, ఎందుకు అది సెకండ్ గ్రేడ్ లాంగ్వేజ్ అయిపోతున్నది అని వాక్యంలో మూడు పాళ్ళు ఇంగ్లీష్ను వాడుకుంటూ ఉర్దూ పదం ఒకటి రాగానే వెక్కిరించే సమగ్రాంధ్రవాదుల ఔదార్యము ఏమని వర్ణించాలి అని కాళోజీది ఒక కవిత కూడా ఉంటుంది.
అదే యా అవును.
కాళోజీ జయశంకర్ మధ్య కూడా గొప్ప అనుబంధం సార్ వాళ్ళిద్దరు. జయశంకర్ గారి కాళోజీ అంటే బాగా ఇష్టం. కాళోజీ విట్స్ చాలా చెప్తుండేవాడు ఆయన. ఆయన విట్స్ ఎలా ఉంటాయి అనేది అన్నీ కూడా.
ఈయన కూడా విట్టి పర్సనేగా.
ఈయన కూడా విట్టి, ఈయన కూడా విట్టి చాలా. మీకు విట్టి అంటే చెప్తాను. ఒకసారి పీస్ ఇనిషియేషన్ కమిటీ పక్షాన chandrababu తో చర్చలకు వెళ్ళారు. ఇది ముఖ్యమంత్రి అప్పుడు ఆయన.
అప్పుడు ముఖ్యమంత్రి ఆయన.
శాంతి చర్చలు, నక్సలైట్లతో శాంతి చర్చలు చేయాలి, మూడో ప్రత్యామ్నాయం అని చెప్పి ఒక ప్రయత్నం ఎస్ఆర్ శంకరన్ గారు, జయశంకర్ గారు, హరగోపాల్ గారు వీళ్ళందరూ ప్రయత్నం చేశారు.
యా.
అప్పుడు వెళ్తే మన ఆయన కన్నాభిరాన్ గారు కూడా వెళ్ళి chandrababu తో చర్చలు చేస్తున్నారు. చర్చలు చేస్తున్నప్పుడు chandrababu అన్నట్టు, ఏమిటి సార్ జయశంకర్ గారు మీరు తెలంగాణ వాళ్ళని రెచ్చగొడుతున్నారు, ఇది చేస్తున్నారు, అంత వెనకబడింది ఆ తెలంగాణ, అసలు ఇప్పుడు అద్భుతంగా ప్రగతి మొదలైంది, ఇప్పుడు మేము చేస్తున్నాం ఇప్పుడు అద్భుతంగా అంటే, చూడండి నేను ఆధారాలతో మాట్లాడుతున్నాను అని, ఇవి గణాంకాలు అని నోటికి ఆయనకు అన్ని నోటికి ఉండేవి.
అదే ఇట్లా.
ఇదిగో ఈ రంగంలో ఇది పరిస్థితి, ఈ రంగంలో ఇది పరిస్థితి, ఇదిగో నీళ్ళలో ఇట్లా జరుగుతుంది, ఇది ఇట్లా జరుగుతుంది, ఇవన్నీ ఆయన కొన్ని ఏకరువు పెట్టేట గణాంకాలు. ఆ వాటిదేమో సార్ మస్తు చెప్పొచ్చు అని పక్కన ఎవరు అన్నారట. అంటే ఇవేవి నా సొంత కవిత్వం కాదు, మీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గణాంకాలు అని చెప్పాట. చెప్పంగానే పక్కనున్న దొర అన్నట, డీజీపీ దొర, HJ దొర ఉన్నారు, ఆయన అన్నట, ఈ నిజంగా తెలంగాణ ఇంత వెనుకబడి ఉంటే ఈ పాటికి విప్లవం వస్తుండే సార్ అన్నట.
HJ దొర.
అంటే వెంటనే జయశంకర్ గారు ఏమన్నారట, chandrababu నాయుడు పరిపాలన వల్ల అభివృద్ధి వస్తలేదు, మీ నిర్బంధం వల్ల విప్లవం వస్తలేదు.
<laughs>
అంటే ఒక్క క్షణం కూడా ఆయన తడువుకోకుండా మీ వల్ల విప్లవం వస్తలేదు, ఆయన వల్ల అభివృద్ధి వస్తలేదు అని చెప్పాడు.
అవును.
అంత నిర్మోహమాటంగా.
అంటే సార్ సత్యసంధత రుజువర్తన ఉన్న వాళ్ళకి ఎదురుగా ఎవరున్నారు లెక్కే ఉండదు, మాట్లాడేస్తారు.
అవును అవును, అది అవునవునవునవునవును అవును.
ఎందుకంటే అది లోపల
అంటే ఆయనకు ఆయనే ఇచ్చేసిన మాటలు కూడా యాచించి కాదు తెలంగాణని శాసించి తెచ్చుకోవాలి అది.
శాసించి.
అట్లా జయశంకర్ గారు ఇదితో kcr గారు కూడా ఇది స్ట్రీట్ ఫైట్ కాదు, స్టేట్ ఫైట్ అంటే వాళ్ళ.
అవును అవును
సో వీధిన పడి చేయాల్సిన యుద్ధం కాదు, ఇది స్టేట్ ఫైట్, ఒక డిప్లొమాటిక్గా చేయాలి, ఒక మెచ్యూరిటీతో చేయాలి అని ఆయన.
అవును.